సార్ నిన్న మోడీ గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మా మోడీ గారి హామీని మీరు ఏ విధంగా చూస్తారు?
గతంలో కంటే మోడీ గారు ఈరోజు ఉన్న పరిస్థితుల్లో భిన్నంగానే ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అడుగులు అడిగేసి నడిచాడు ప్రధానమంత్రి గారు. అక్కడ జరిగిన ఊచకోత 26 మంది మరణించిన పాకిస్తాన్కి మనకి యుద్ధం వచ్చే పరిస్థితిలో ఉన్నా కానీ ఎంతో ధైర్య సాహసాలతోటి ఆంధ్ర రాష్ట్రం కావాలనే మోడీ గారు వచ్చారు. అదే ఆంధ్ర రాష్ట్రం మీద ఇష్టం లేకపోతే మోడీ గారు నిన్న రారు. చంద్రబాబు నాయుడిని కూడా ధిక్కరించేసేవాడు ఇక్కడ ఉన్న పరిస్థితి ఏందని. ఎంతో ధైర్య సాహసాలతోటి వచ్చి నిన్న ఆయన ఇవ్వాల్సిన ఏదో చెప్పాల్సిన ఏదో చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఇమేజ్ పెంచాడు. దానికి ఆంధ్ర రాష్ట్రం 5 కోట్ల ఆంధ్రులు కూడా నమ్మకం కుదిరింది మోడీ గారి మీద. గతంలో అంటే చెమ్మ నీళ్ళు ఇప్పుడు మట్టి తెచ్చి ఇచ్చాడు, ఆయాల నమ్మల ఎవరు నమ్మకపోయినట్టు దానికి తగ్గట్టు మనకి పనికి మాలిన ముఖ్యమంత్రి ఒకడు వచ్చి పనికి మాలిన పనులు చేసి ఈ రాజధాని చిట్టడి చేసి రైతుల్ని నానా హింసలు పెట్టి బేడీలేసి ఆట్రాసిటీ కేసులు పెట్టి లోపలేసి ఎన్నో విధ్వంసాలు సృష్టించాడు. అయినా కానీ రాజధాని రైతులు కానీ మహిళలు కానీ ఎక్కడా ఎరవకుండా రోడ్డెక్కి ప్రభుత్వం మీద ఎదురు తిరిగి మరి 2 సార్లు పాదయాత్ర చేసి మరి తర్వాత చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చుకున్నారు. నిన్న మోడీ గారు వచ్చారు, బ్రహ్మాండంగా మరి లక్షల్లో జనాభా వచ్చారు ఇక్కడికి, మరి బాగా చేశారు. మోడీ గారు కూడా మంచి మంచి టాకింగ్గా బాగా చెప్పారు. భుజం భుజం కలుపుదాం, 3 సంవత్సరాలు రాజధాని నిర్మాణం చేద్దాం, ఎవరో అడ్డం వచ్చేదని కూడా అనే మాటగా మాట్లాడాడు. ఆయన అర్థం చేసుకునే వాళ్ళకైతే, అర్థం చేసి తెలియని వాళ్ళకైతే ఏమి లేదు, ఆయన భాషలో మనం అర్థం చేసుకోవచ్చు. నెంబర్ 1గా ఆయన చెప్పాలని చెప్పారు, మరి దాన్ని ఇది చేశారు.
మరి పక్కన చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు దాదాపు మన రాష్ట్రాన్ని కానీ అమరావతి కానీ విధ్వంసం చేసి వెళ్ళాడు. ఇటువంటి దాదాపు ఇక్కడున్న అడవిని తొలగించడానికి ఒక దాదాపు 7-8 నెలలతో పాటు సమయం పట్టింది. 3 సంవత్సరాల్లో ఆ అమరావతిని మన బాబు గారు నిర్మించగలరా?
బాబు గారు ఆయన చేసిన పనులు ఉన్నాయి. ఏమున్నాయి? ఉమ్మడి రాష్ట్రంలో మరి హైదరాబాద్లో మరి దాన్ని ఏం చేశారు? సైఫరాబాద్ చేశాడు. ఆయాలు కూడా నవ్వారు, నేను కూడా నవ్విన వాళ్ళలో నేను కూడా ఉన్నా, ఎందుకంటే నేను కాంగ్రెస్ వాదిని కాబట్టి ఆ రోజు నవ్వా, ఏం చేస్తాడు ఈ రాళ్లలో అయినా ఈ రాళ్ల గుట్టల్లో ఏం చేస్తాడని. మరి ఇవాళ అది ఆయన చేసిన అభివృద్ధి అక్కడ ఇవాళ దాని ఫలాలే అనుభవిస్తున్నారు తెలంగాణ వాళ్ళు. మరి ఇవాళ అదే పరిస్థితి మనం బాబు గారిని నమ్మాలి. ఆయన ఒక విజనగల ముఖ్యమంత్రి. భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడు అంటే ఇవాళ మరి మన్మోహన్ సింగ్ గారు అయితే గతించిపోయారు, ఆయన ఒక విజనగల ఆయన. పివి నరసింహారావు ఒక ఆర్థికవేత్త, ఆయన గతించిపోయారు. ఇవాళ రానుభాను ఉందెవరే అంటే చిదంబరం గారు ఒకడు ఉన్నాడు. ఆయన తర్వాత ఇవాళ మన రాష్ట్రంలో మన చంద్రబాబు గారు ఉన్నారు. అట్లాంటి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చే మంచి వక్త ఆయన. అందుట్లో ఒకడు చంద్రబాబు నాయుడు. ఇవాళ మన రాష్ట్రాన్ని దిగ్విజయంగా మరి 28 రాష్ట్రాల్లో ఎక్కడా లేని రాజధానిని నిర్మాణం చేస్తాడు. ఢిల్లీ ఎంపీలు కూడా మన రాష్ట్రంలో ఉండేటట్టుగా ఆయన ఏర్పాటు చేస్తాడు. బ్రహ్మాండమైన రాజధాని నిర్మాణం చేస్తాడు. ఎట్టి పరిస్థితిలో ఢిల్లీని తలదన్ని రాజధాని నిర్మాణం చేస్తాడు. ఆయన ఎక్కడ వెనకాడ్డో వెనకడుగు వేయడో. బ్రహ్మాండంగా ఆయన విజనగల ముఖ్యమంత్రి. ముంగలై చూశాం కాబట్టి వెనకమాల మనం ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నాం. దాని తగ్గట్టు ఇలా పవన్ కళ్యాణ్ గారు కానీ మరి మోడీ గారు కానీ అందరు సహకరిస్తున్నారు చంద్రబాబు నాయుడికి. మరి 3 సంవత్సరాలు పూర్తి చేస్తామని నారాయణ కూడా చెప్పాడు, మున్సిపల్ శాఖ మంత్రి. ఏ ఇబ్బందులు లేవు. రాజధాని బ్రహ్మాండమైన రాజధాని 2028 మరి ఇదే నెలలో మళ్ళీ ఓపెనింగ్కి మరి ఆయన్నే పిలుస్తారన్నాడు చంద్రబాబు గారు.
కానీ పక్కన చూసుకుంటే చెల్లికి మళ్ళీ పెళ్ళాక మళ్ళీ శంకుస్థాపన ఏంటని చెప్పేసి కొన్ని వాదనలు వినిపిస్తే మన షర్మిలా గారు కూడా ఇదే పట్టదు, దీన్ని ఎట్లా చూస్తారు?
షర్మిలా గారు అన్నారా? షర్మిలా గారికి ఏం తెలుసు? ఆమె గురించి మాట్లాడదు వేస్ట్. నేను ఆమె పార్టీ అను, ఆమె మా పిసిసి అధ్యక్షురాలేను, ఆమె ఎందుకు పనికిరాని వేస్ట్ క్యాండిడేట్ అనకూడదు. కానీ ఆమె ఇవాళకి సంవత్సరం అయింది ఎక్కి ఈ రాజధానిని ఇక్కడ శిబిరాలు చేస్తుంటే ఒక్కసారి కూడా ఆమె రాలేదు, ఎవరిని పరిశీలించలేదు ఇక్కడికి వచ్చి. మరి ఆ కట్టడాలు ఏందో చూడలేదు. ఆమె కూడా వాళ్ళ అన్న కోసం గ్రాఫిక్స్ అని చెప్పింది. ఇవన్నీ ఏది ఎలక్షన్ 19 ఎలక్షన్ ముంగల ఇవన్నీ గ్రాఫిక్స్ ఒక ఇటుకరాయి పెట్టలేదు, చంద్రబాబు నాయుడు అంతా దోచుతున్నాడు దాచుకున్నాడు అని చెప్పింది. మరి అట్లాంటి ఆమె ఇలా మరి తర్వాత మా పిసిసి అధ్యక్షురాలు అయింది, మరి ఇక్కడికి రాలేదు. మరి అమరావతికి జై కొట్టలేదు ఒకసారి కూడా. మరి ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి రాజధాని, అది ఏకైక రాజధాని, అది అమరావతి అని ఆమె చెప్పలేదు. రాహుల్ గాంధీ గారు చెప్పినా సోనియా గాంధీ గారు చెప్పినా కానీ ఏమో చెప్పలేదు. ఎందుకని చెప్పలేదంటే ఆమె కూడా ఆ చెట్టుదే కదా ఆ కాయ అనుకుంటున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. మరి వాళ్ళ అన్ని పార్టీల్లో చేరుతున్నారు కానీ మా పార్టీలో చేరేవాడు ఎవడో ఒక్కడు కూడా లేడు. ఎందుకు లేడా అంటే షర్మిల గారిని చూసి ఆమె అడుగుదాడల్లో ఎవడు నడిచేవాడు లేడు. ఆమెనంతా తప్పటడుగులు తప్పటే వారాలు. ఆమె ఎవరినో నలుగురు ముగ్గురు నెమ్మటేసుకుంటుంది కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కలుపుకోదు, డిసిసి ప్రెసిడెంట్ కలుపుకోదు, మండల ప్రెసిడెంట్లు కలుపుకోదు, గ్రామ ప్రెసిడెంట్లు కలుపుకోదు, ఎవరిని కలుపుకోదు. ఆమె ఏకో నారాయణ అని ఆమె సొంత నిర్ణయాలతోటి బయలుదేరింది కానీ ఎవరిది నిర్ణయాలు పెట్టుకోదు. మొన్న పనికి మాలిన తనంగా ఒకరోజు ముంగల బయలుదేరింది, మన రాజధానిని ఉద్ధరిద్దామని, ఆమె రాజధాని నాశనం చేయడానికి బయలుదేరిందని మా కాంగ్రెస్ కార్యకర్తలు మేమే చెబుతున్నాం.
పక్కన చూసుకుంటే ఈరోజు అంబటి రాంబాబు ఒక మాట అన్నాడు, రాజధానిని కట్టింది ఆయనే, దాన్ని విధ్వంసం చేసింది కూడా ఆయన అని చెప్పేసి అంబటి రాంబాబు అన్నాడు.
వాడు ఎంత మంత్రి పదవి చేసినా వాడి గురించి నాబోటాడు మాట్లాడడం వేస్ట్. ఎందుకంటే వాడికంటే నేను సీనియర్నే, వాడే పనికి మాలినాడు చెప్పాలంటే. వాడికి అసలు ఏమీ తెలియదు. వాడేదో డ్యాన్సులు వేయటం, క్యాబరే డ్యాన్సులు వేయటం, మరి బొబ్బోనేసాలు వేయటం అవి చేస్తాడు. కానీ అంబటి రాంబాబుకి ఏమీ తెలియదు. వాడి మాటలు పట్టించుకోవడం అనవసరం. వాడి మాటలు అన్నీ వేస్ట్ మాటలు. వాడు దేనికి పనికిరాడు. అది ఒకటే మాట నేను చెబుతున్నాను.
Thank you.